ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల యూత్ ను ఊపేస్తున్న ఒకే ఒక్క పేరు ayesha khan. చేసిన మొదటి సినిమా ట్రైలర్లో యూత్ కలల రాణిగా విపరీతమైన ఫాలోయింగ్ ని తెచ్చుకుందంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా వెతుకుతున్న పేరు ఎవరిదైనా ఉందా అంటే ఈ ముంబై ముద్దుగుమ్మదే అయి ఉంటుంది. అంతలా ఈ అమ్మడు కుర్రకారును డిస్టర్బ్ చేసింది. కొంతకాలం ఈ టాలీవుడ్ ను ఊపేయడం ఖాయంగా కనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్తే 2020లో వచ్చిన హిందీ సిరీస్ బాల్వీర్ లో చిన్న పాత్రలో కనిపించిన ఈ చిన్నది ఆయుష్ ఖాన్ తర్వాత ఏకంగా vishwak sen గెస్ట్ రోల్ చేసిన ముఖ చిత్రం సినిమాలో రెండో హీరోయిన్ గా టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. గానీ అదో సినిమా వచ్చిన సంగతే జనాలకి తెలియదు. ఆ తర్వాత 2023లో స్టార్ట్ అయిన హిందీ బిగ్ బాస్ 17 లో కంటెస్టెంట్ గా జాయిన్ అయి ఓ మోస్తరు గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత మళ్లీ తెలుగులో ఓం భీమ్ బుష్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చి ఒక్కసారిగా టాలీవుడ్ ని షేక్ చేసింది. ముఖ్యంగా ఓం భీమ్ బుష్ సినిమా విడుదలకు ముందు రిలీజ్ చేసిన ట్రైలర్ లో పల్లెటూరు పడిచే వేషంలో హాట్ లుక్ లో 2-3 సెకండ్లు మాత్రమే కనిపించి అందరి దృష్టిని తన వైపు తిప్పుకునేలా చేసింది ayesha khan. ఆపై సినిమా విడుదలయ్యాక అందులో ఆమె గ్లామర్ కు కుర్రకారు ఫిదా అయిపోయారు. ఆ వెంటనే vishwak sen కొత్త cinema gangs of Godavari cinema నుంచి విడుదలైన పాట ఆమె క్రేజ్ ను మరింతగా పెంచేశాయి. పడుకున్న ముసలోళ్ళు సైతం ఉరుకులు పట్టించేలా ఈ అమ్మడు ఆ పాటలో తన అందాల విందును వరించింది. దీంతో ఇప్పుడు ఈ పాట యూట్యూబ్ లో దూసుకుపోతూ ఉండగా సోషల్ మీడియాలోనూ ఈ పాటే ట్రెండింగ్ లో ఉంది. మీరు ఇంతవరకు చూడలేదా? ఇప్పుడే చేసి ఆస్వాదించండి మరి.